మానసిక ఒత్తిడి కలిగించే మందులను నిషేధిద్దాం, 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 నిషేధిద్దాం. సొంత వైద్యం. ఎన్ఆర్ఐ డ్రగ్లను, మందులను.
తెలియజేసుకుంటున్నానండి. నేను Rayapudi Srinivasarao, East Godavari drug trade welfare association ప్రెసిడెంట్గా వ్యవహరిస్తున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సొసైటీలో ఈ మధ్యకాలంలో ఈ ఎన్ఆర్ఎస్ డ్రగ్స్ అనేది విచ్చలవిడిగా వినియోగం జరుగుతుందనే ఒక అపవాదు స్టేట్ మీద కూడా పడింది. దాన్ని బేస్ చేసుకుని ఇప్పుడు మా డ్రగ్ డిపార్ట్మెంట్ వారు, వారితో పాటు ఈగిల్ టీం వారు, ముఖ్యంగా ఈగిల్ టీం అధిపతి ఎవరైతే ఐజీగా ఉన్నటువంటి రవికృష్ణ గారు, వారు లాస్ట్ వన్ వీక్ బ్యాక్ కూడా విజయవాడ మా స్టేట్ అసోసియేషన్ మీటింగ్లో మాట్లాడడం జరిగింది. వారు చెప్పింది ఏంటంటే, ఈ పూర్తిగా ఈ యజ్ఞంలో మీరు కూడా భాగం పంచుకోవాలి. దాని ముఖ్య ఉద్దేశం అంటే, ఈగిల్ టీంలో 5 డిపార్ట్మెంట్లు ఉంటాయి. ఈ 5 డిపార్ట్మెంట్తో పాటు 6వ డిపార్ట్మెంట్గా మీ డ్రగ్ ట్రేడ్ అసోసియేషన్ అపాయింట్ చేయడం జరిగింది. సో 5 డిపార్ట్మెంటు, ఈగిల్ డిపార్ట్మెంట్తో పాటు మీ డ్రగ్ డిపార్ట్మెంట్ కూడా మాతో సహకరించి ఈ ఎన్ఆర్ఎస్ డ్రగ్స్ వినియోగంపై చాలా వరకు ప్రక్షాళన చేయవలసిందిగా మిమ్మల్ని కోరడం జరిగిందని చెప్పడం జరిగింది. వారిని బేస్ చేసుకుని ఈరోజు తూర్పుగోదావరి జిల్లా ఈ రాజమండ్రి పట్టణంలో ఒక అవగాహన సదస్సు అనేది మనం ఏర్పాటు చేసాం. ఇందులో భాగంగా మన డ్రగ్ డిపార్ట్మెంట్ వారు, ఈగిల్ టీం వారు సహకారంతో, పోలీస్ డిపార్ట్మెంట్ సహకారంతో ఏర్పాటు చేసాం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాబోయే రోజుల్లో మేమంతా కూడా కలిసికట్టుగా డాక్టర్ గారి ప్రిస్క్రిప్షన్ లేకుండా ఎట్టి పరిస్థితుల్లోనూ ఎన్ఆర్ఎస్ డ్రగ్స్ అమ్మడం అనేది జరగదని మీ ముఖంగా మీ అందరి సమాపంగా మేము తెలియజేసుకుంటున్నాం. దాని ఉద్దేశం ఏంటంటే, అలాగని డ్రగ్స్ అవైలబిలిటీ చేయకపోవడం కాదు, డ్రగ్స్ అవైలబిలిటీ ఏదైతే నిజమైన పేషెంట్కి నీడ్ ఉందో వారికి డాక్టర్ ప్రిస్క్రిప్షన్, డాక్టర్ పర్యవేక్షణలో, డాక్టర్ గారి పర్యవేక్షణలోనే మేము వ్యాపారం సాగిస్తామని, పేషెంట్లందరికీ అందుబాటులో ఈ మందులు తెస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటాం. Thank you sir.
The Rajahmundry chemist and druggist association అధ్యక్షుడు నేను. ఈరోజు ఈ అవగాహన సదస్సు అన్నది ఈ డ్రగ్ డిపార్ట్మెంట్ ద్వారా అండ్ ఈగిల్ డిపార్ట్మెంట్ ద్వారా మేము ఈరోజు ఈ అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం. ఈ అవగాహన సదస్సుకు సుమారు 250 నుంచి 300 పైన ఈ కెమిస్టులతో కలిపి ర్యాలీగా వస్తూ ఈ అసోసియేషన్ హాల్లో మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ప్రజల్లో ఈ యాంటీబయాటిక్స్ అని, ఈ యాబిట్ డ్రగ్స్ అని ఇలాంటివి విచ్చలవిడిగా వాడుతున్నారు. దీనివల్ల డ్రగ్ రెసిస్టెన్స్ ఏర్పడుతుంది. దానివల్ల ఇవన్నిటి కూడా ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి జనాలకి, అలాగే కెమిస్ట్రీలు తెలుసుకొని రేపు పొద్దున్న కెమిస్ట్రీల దగ్గరికి వచ్చే ఈ పబ్లిక్ ఈ అవేర్నెస్ తీసుకొచ్చి యాంటీబయాటిక్స్ ఎలా విచ్చలవిడిగా వాడకుండా దీన్ని కంట్రోల్ చేస్తూ జనాలు మెరుగైన సమాజంలో ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో మా వంతు సహకారం చేస్తున్నాం. దీనికి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. Thank you. Thank you.
గౌరవం ఇచ్చినట్లు లెక్క. ఆ విషయంలో మీరందరూ ఒక్కసారి వారికి ఆధారపడుతున్నారు. Thank you sir, so kind of you, very nice of you.
సన్మానం కార్యక్రమం చేసిన తర్వాత లేవలసిందిగా కోరుతున్నాను. మన దేశాన్ని మాదక ద్రవ్యాల నుంచి విముక్తి చేయడానికి కృషి చేస్తానని, మాదక ద్రవ్యాల వినియోగాన్ని వ్యతిరేకిస్తానని, ఇతరులు కూడా అదే విధంగా చేయడానికి ప్రోత్సహిస్తానని, మాదక ద్రవ్యాల దుర్వినియోగం వల్ల కలిగే దుష్పరిణామాల గురించి నా కుటుంబ సభ్యులకు, స్నేహితులకు మరియు సమాజానికి తెలియజేస్తానని, ఈ ఉద్యమంలో చురుకుగా పాల్గొంటానని, మాదక ద్రవ్య రహిత భారతావని నిర్మాణానికి కృషి చేస్తానని నేను ప్రతిజ్ఞ చేస్తున్నా. జై హింద్.
ప్రెస్ అందరూ పాటించి ఈ కార్యక్రమాన్ని చేసినందుకు, అలాగే యాంటీబయాటిక్స్ని, ఈ ఎన్ఆర్ఎక్స్ డ్రగ్స్, ఈ డ్రగ్స్ని మనం పూర్తిగా మనం ప్రిస్క్రిప్షన్ మీద కానీ డిపార్ట్మెంట్ సహకరిస్తూ, అలాగే ఈగల్ డిపార్ట్మెంట్ సహకరిస్తూ మనందరం కూడా దీన్ని కోఆపరేట్ చేస్తున్నామని చెప్పేసి అందరూ కూడా చెప్పడం ద్వారా తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను. ముఖ్యంగా ఈ డ్రగ్ డిపార్ట్మెంట్ వారికి, అలాగే ఈగల్ డిపార్ట్మెంట్ వారికి, పోలీస్ వారికి.